ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం కౌంట్ ఏ ఫంక్షన్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, అంటే కౌంట్ ఏ ఫార్ములా గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel count ఏ ఫంక్షన్ అంటే ఏంటి అండ్ ఈ కౌంట్ ఏ ఫంక్షన్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ ఫంక్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ Excel count ఏ ఫంక్షన్ అంటే ఏంటి. కౌంట్ ఏ ఫంక్షన్ అనేది ఒక సెల్ రేంజ్లో నాన్ ఎంప్టీ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అంటే మనం కౌంట్ ఏ ఫంక్షన్లో ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో, అంటే ఆ రేంజ్లో నాన్ ఎంప్టీ సెల్స్ని, అంటే నాన్ ఎంప్టీ సెల్స్ అంటే ఆ రేంజ్లో ఏ సెల్స్ అయితే వాల్యూస్తో ఫిల్ అయి ఉన్నాయో ఆ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. వాల్యూస్ అంటే అది ఎనీ వాల్యూనైనా సరే కౌంట్లోకి తీసుకోగలుగుతుంది. ఎలా అంటే ఆ టెక్స్ట్ వాల్యూ కావచ్చు, నంబర్ కావచ్చు, డేట్ కావచ్చు, టైం కావచ్చు, స్పెషల్ క్యారెక్టర్స్ కావచ్చు, అలానే సెల్స్లో ఎర్రర్స్ కూడా కావచ్చు. ఎర్రర్స్ని కూడా అది వాల్యూస్లోకి కౌంట్ చేస్తుంది. కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. చూడండి, ఇక్కడ నేను డేటా అనేది ఇలా సింపుల్గా తీసుకున్నాను. ఇక్కడ కౌంట్ ఏ ఫంక్షన్ అనేది అప్లై చేద్దాం. చూడండి, ఈక్వల్ టు CONTA count A. చూడండి, ఇక్కడ మనకి కౌంట్ ఏ ఫంక్షన్ అనేది కనిపిస్తుంది అండ్ కౌంట్ ఏ ఫంక్షన్కి సంబంధించిన మెసేజ్ కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. చూడండి, counts the number of cells in a range that are not empty. అంటే కౌంట్ ఏ ఫంక్షన్ అనేది సెల్ రేంజ్లో, అంటే కౌంట్ ఏ ఫంక్షన్లో మనం ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో, అంటే ఆ రేంజ్లో నాన్ ఎంప్టీ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అంటే ఆ సెల్ రేంజ్లో, అంటే ఆ రేంజ్లో ఏ సెల్స్ అయితే వాల్యూస్తో ఫిల్ అయి ఉన్నాయో ఆ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, కౌంట్ ఏ ఫంక్షన్ అనేది ఓపెన్ అవుతుంది. కౌంట్ ఏ ఫంక్షన్ ఓపెన్ అవ్వగానే మనకి కౌంట్ ఏ ఫంక్షన్లో ఆర్గ్యుమెంట్స్ అనేవి వాల్యూ 1, వాల్యూ 2, 3, 4, 5 అలా చూపిస్తుంది. ఇక్కడ మనం సెల్ రేంజ్ అనేది ఈచ్ సెల్ని ఇలా ఇండివిజువల్గా కామా యాడ్ చేసి ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ సెల్ రేంజ్ కూడా ఒకేసారి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇలా డైరెక్ట్ సెల్ రేంజ్ని డ్రాగ్ చేసి ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి కౌంట్ రిజల్ట్ అనేది 10 అని చూపిస్తుంది. కాబట్టి ఈ రేంజ్లో ఉన్న వాల్యూస్ని కౌంట్ చేద్దాం. అంటే ఈ రేంజ్లో ఎన్ని సెల్స్లో అయితే వాల్యూస్ ఉన్నాయో ఆ వాల్యూస్ని కౌంట్ చేద్దాం. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10. చూడండి, 10 కరెక్ట్గా వచ్చింది. ఇలా మనకి కౌంట్ ఏ ఫంక్షన్ అనేది Excel కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది, అంటే ఇలా యూజ్ అవుతుంది. ఎలానో చూడండి, ఈ రేంజ్లో ఏదో ఒక సెల్లో ఒక వాల్యూని డిలీట్ చేస్తాను. చూడండి, ఈ సెల్లో స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్నాయిగా, ఆ క్యారెక్టర్స్ని డిలీట్ చేస్తాను. చూడండి, మనకి ఇక్కడ కౌంట్ అనేది చేంజ్ అయింది. ఎందుకని? మనం ఈ సెల్లో ఉన్న వాల్యూని అంటే స్పెషల్ క్యారెక్టర్స్ని డిలీట్ చేసాం కాబట్టి ఇక్కడ కౌంట్ అనేది చేంజ్ అయింది. అండ్ ఈ కౌంట్ ఏ ఫంక్షన్ అనేది సెల్ రేంజ్లో, అంటే మనం కౌంట్ ఏ ఫంక్షన్లో ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేసామో ఆ రేంజ్లో ఓన్లీ నాన్ ఎంటీ సెల్స్ని మాత్రమే కౌంట్లోకి తీసుకుంటుంది. ఎంటీ సెల్స్ని ఇగ్నోర్ చేస్తుంది. అంటే ఏ సెల్స్ అయితే బ్లాంక్గా ఉన్నాయో ఆ సెల్స్ని అది కౌంట్లోకి తీసుకోదు, ఆ సెల్స్ని ఇగ్నోర్ చేస్తుంది. ఇలా మనకి Excel లో కౌంట్ ఏ ఫంక్షన్ అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, Excel లో కౌంట్ ఏ ఫంక్షన్ అంటే ఏంటి అండ్ ఈ కౌంట్ ఏ ఫంక్షన్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది చూశారుగా, అంటే ఎలా వర్క్ చేస్తుంది అనేది చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.